హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి నేనైతే మామిడికాయ పచ్చడి పట్టానండి. అంటే ఎప్పుడు నేను ఇంట్లో ఎలా పడతానో అలానే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఏమన్నా కానీ నేను పట్టే పచ్చళ్ళలో ఏమన్నా పొరపాట్లను మీకు అనిపించింది అనుకోండి, కామెంట్ చేయండి. ఈసారి అయితే నెక్స్ట్ టైం అయితే నేను ట్రై చేస్తానండి. నాకు తెలిసినంతలో నేనైతే మామిడికాయ పచ్చడి అయితే ఇలా పట్టుకున్నాను. పచ్చడి అయితే చాలా బాగా వచ్చిందండి, సూపర్ వచ్చింది పచ్చడి అయితే, గుజ్జు గుజ్జుగా చాలా బాగా వచ్చింది. అది కూడా మీకు చూపెడతాను. అంటే పచ్చడి అంతా పట్టినాక మూడు రోజుల తర్వాత పచ్చడి ఎలా ఉందో కూడా మీకు షేర్ చేస్తానండి ఈ వీడియోలో. అయితే నేను అంతకుముందు ఒక వీడియో పెట్టే కదండి, మామిడికాయ ముక్కలు తీసుకొచ్చుకుంటున్నానండి, మసాలాన్ని సిద్ధం చేసుకుంటున్నాను, మార్కెట్లో మామిడికాయలు తీసుకొచ్చుకున్నానండి గుంటూరు మా గుంటూరు మార్కెట్లో అని చెప్పి వీడియో పెట్టానండి. ఆ వీడియో కింద ఒకళ్ళు కామెంట్ పెట్టారు, మేము కూడా గుంటూరు మార్కెట్లోనే తెచ్చుకున్నామండి మామిడికాయలు అని చెప్పి కామెంట్ పెట్టారు. అదండి వాళ్ళు అంటే నా వీడియో చూసి కామెంట్ పెట్టినందుకు చాలా thank you అండి. మీ కామెంట్ కూడా చదివాను, మీకు బదులు కూడా ఇచ్చాను. ఇక అదండి, ఇక నేనైతే మామిడికాయలు అయితే ఆల్రెడీ నేను ఆ వీడియోలో చెప్పాను. మా ఆయన మా అబ్బాయి ఇద్దరు వెళ్ళారండి, గుంటూరు వెళ్ళారు మామిడికాయ ముక్కలు తీసుకురావడానికి. నేను ఇంటి దగ్గర మసాలా రెడీ చేసుకుంటా ఉన్నాను అని ఆ మసాలా రెడీ చేసుకోవడం అన్నీ అయిపోయినాయి. అయిపోయినాక అయ్యా ఆ వీడియో అనేది మీతో షేర్ చేశాను. ఇది వచ్చేసి నేను పచ్చడి పట్టే వీడియో అనేది మీతో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఇది కూడా మీకు ఎందుకు చూపెడుతున్నానంటే ఇక్కడ కాయలు అవి కూడా నేను గుంట్రాలు తెచ్చుకున్నానని చెప్పి ఈ వీడియో మీకు ఈ వీడియో ద్వారాగా మీకు చెప్తున్నానండి. అక్కడే ముక్కలు కొట్టించుకొచ్చుకున్నాము. మాకు ఇక్కడ ఇంటి దగ్గర అయితే ముక్కలు కొట్టుకునేది కత్తిపేట అంటే కట్ చేసేది ఉంటుంది కదా, అదైతే మా దగ్గర లేదు. ఇక సరేలే మా అని చెప్పి మేము ఇక అక్కడే కాయలు శుభ్రంగా కడిగి అప్పుడు మామిడికాయలు ఆరిపోయినాక అక్కడ ముక్కలు అయితే కొట్టించుకొని వచ్చారు. అంతా వీడియో అయితే తీయలేదు. ఇక నేనైతే మీకు చెప్తున్నాను. ఇక అదే ఇదిగోండి, ఇక పచ్చళ్ళలోకి నేను ఉప్పు కానీ చిన్నులపాయలు కానీ ఆవు పొడి కానీ మెంతిపిండి కానీ ఉప్పు కానీ కారం కానీ నాలుగు కిలోలు ముక్కలకి ఈ మసాలా అంతా చూపెడుతున్నానండి. ఎంత వేస్తున్నాను ఏంటిదనేది. నాలుగు కిలోల ముక్కలు అంటే నాలుగు కిలోల ముక్కలు అంటే మామిడికాయ ముక్కలు అండి. నాలుగు కిలోల మామిడికాయ ముక్కలకి అంటే అడ్డెడు అడ్డెడు ముక్కలకి నేను మసాలా ఏం వేసుకుంటున్నానని చూపెడతాను, సరేనండి. ఇప్పుడు వచ్చేసి ఉప్పు మిక్సీ పట్టుకున్నాను. ఈ ఉప్పు వచ్చేసి సాల్ట్ కాదండి, కల్లుప్పు అనమాట. మిక్సీ పట్టుకున్నాను. ఇది వచ్చేసి అరకిలో పట్టానండి. ఇప్పుడు గిన్నెలో వేసేసుకుంటున్నాను. ఈ అరకిలో ఉప్పును కూడా అండి ఒక్క నిమిషం మీరు చూడండి, ఉప్పు ఉంటుంది కదా, ఒకసారి డబ్బా అనుకుని చూద్దాం. ఇదిగోండి కల్లుప్పు ఉంది కదా, ఈ కల్లుప్పు అనేది నేను దీంతో కొలుసుకున్నాను. ఇది వచ్చేసి అరసోడండి. అరసోడు అంటే పావు కేజీ అనమాట. నేను దీంతోనే కొలుసుకొని పచ్చళ్ళన్నిటికీ నేను దీంతోనే కొలుసుకుంటాను. ఇది పావు కిలో, పావు కిలో ఉప్పు ఉప్పు పట్టిద్దండి, పావు కిలో ఉప్పు పట్టిద్ది. కల్లుప్పు దీంతోనే కొలిసి మిక్సీ పట్టాను. మిక్సీ పట్టినాక నేను కొలవలేదు, అందుకని చెప్తున్నాను. మళ్ళీ అంటే ఇలా కొలిసావా అలా కొలిసావా అని డౌట్ వచ్చిద్దామని చెప్తున్నాను. మామూలు కల్లుప్పు కొలుసుకొని మిక్సీ పట్టుకున్నానండి. ఇక అది ఈ డౌట్ అయితే అయిపోయింది కదా.
ఆవాల పొడి నాలుగు వందల గ్రాములు నాలుగు వందల గ్రాములు ఆవాల పొడి అయితే వేసుకుంటున్నాను. మీకు అర్థమైంది కదా? నాలుగు కిలోల ముక్కలకి, నాలుగు కిలోల మామిడికాయ ముక్కలకి నాలుగు వందల గ్రాములు ఆవు పిండి వేసుకుంటున్నా. ఇదిగోండి మెంతి పిండి కూడా చెప్తున్నాను ఎంత వేస్తున్నాను అనేది. నా నూట ఇరవై ఐదు గ్రాములు అయితే వేస్తున్నానండి పిండిని. మీకు చూసారు కదా, పిండి అయితే చేశాను కదా, మెంతులు వేయించి పొడి చేశాను. నూట ఇరవై ఐదు గ్రాములు వేస్తున్నాను. ఇదిగోండి అరకిలో కారం. మనం ఉప్పు ఎంత పోసుకుంటామో కారం కూడా అంతే పట్టిద్దండి మామిడికాయ పచ్చళ్ళలో కంపల్సరీ. మనం ఉప్పు ఎంత పోసుకుంటే కారం అంత అనమాట. నేనైతే ఎలా పోతా కొలత ప్రకారంగా నేను ఎప్పుడు ఎలా చేసుకుంటున్నానో అలానే చెప్తున్నాను. ఇప్పుడైతే నేను అరకిలో కారం అయితే పోసేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇక మేము కారం కొట్టించేటప్పుడు ఆముదం పోస్తానని చెప్పాను కదండి. ఇక ఆముదం పోతే ఇది ఇలా ఉండలు కట్టిద్దండి. కారం కూడా ఇంత ఎర్రగా ఉండిద్ది అనమాట. ఇప్పుడు ఇదంతా కలిపేసుకుందాం. నేను చిన్నులపాయలు అయితే ఇప్పుడు వేయలేదు, కలుపుకునేటప్పుడు వేస్తానండి. ఇదిగోండి, ఇది కలపటం అయితే అయిపోయింది కదా.
ఇక కలపటం అయితే అయిపోయింది, మసాలా వరకు అయితే కలపటం అయిపోయింది. ఈ చిన్నులపాయలు కూడా పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇక మామిడికాయలు ఫ్యాన్ కింద ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఫ్యాన్ కింద ఆరబోసుకొని దాని మీద సన్న పొర లాంటిది ఉంటుందండి, అది తీసేసుకోవాలి. తీసుకో తీసేసుకున్నాక అప్పుడు పచ్చడి పట్టుకోవాలి. నేను అవి తీసి అంటే ఫ్యాన్ కింద ఆరబోయటం, పీసులు అనేవి తీసడం కూడా చూపెడతాను. ఇక అదండి మామిడికాయ పచ్చడికి అయితే ఈ కొలత అయితే మీరు చూసేశారు కదా. నేను ఇక తర్వాత చూ పచ్చడి కలపటం కూడా చూపెడతాను, సరేనండి. చూసారు కదండి, ఒక కాటన్ క్లాత్ అయితే వేసి నేనైతే ఇక మామిడికాయ ముక్కలు అయితే ఆరబెట్టుకుంటున్నాను. గంట సేపు అయితే ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నానండి. నేను ఇంట్లో ముక్కలు కొట్టుకున్న, మార్కెట్ నుంచి ముక్కలు కొట్టించుకొని వచ్చినా సరే కంపల్సరీ నేను ఒక గంట సేపు అనేది ఇలా క్లాత్ వేసి గంట సేపు ముక్కలు అయితే నేను ఎప్పుడు ఇలానే ఆరబెట్టుకుంటానండి. ముక్కలన్నీ ఆరిపోయినాక చక్కగా పీస్ అంతా తీసేసి ముక్కను శుభ్రంగా తుడుచుకొని అప్పుడు పచ్చడి పట్టుకుంటానండి నేను.
అయితే ఆ చెమట అనేది పోయింది ముక్కలకి. అదిగోండి ఫ్యాన్ వేసాను చూడండి, చూచు ఫ్యాన్కి వెళ్ళి ఫ్యాన్ వేసాను. ముక్కలు అయితే ఆరినాక తర్వాత చిన్న పొర ఉంటుంది చూసారా, ఈ జీడి అనేది, ఇగో ఈ పీస్ అనే ఈ పీస్ అనేది ఇలా ఉండిద్ది కదా, ఇగో ఇలా ఉండిద్ది కదా, ఇది తీసేసుకోవాలి. అప్పుడు ముక్క నీట్గా ఉండిద్ది. తీసేస్తాను.
ఇదిగోండి మామిడికాయ ముక్కలు అయితే ఆరబోసాను కదా, ఆరబోసి గంట సేపు అయితే ఫ్యాన్ కింద ఉంచానండి. చక్కగా ముక్కలు అయితే ఆరిపోయినాయి. ఇది ఇప్పుడు ఇదిగోండి చూపెడతా మీకు. ఇది ఉంది కదా, ఇది ఇలా ఇలా ఒక పొర అనేది ఉంటుంది ఈ టెంక్ మీద. ఆ పొర అనేది మొత్తం తీస్తున్నాను. తీసినాక ఒకటి కాటన్ క్లాత్ తీసుకొని ఈ ముక్కలను శుభ్రంగా ఇలా తుడుచుకోవాలండి. ఫ్యాన్ వేసుకొని తుడుచుకుంటా ఒక పక్కకు వేసుకున్నామంటే చక్కగా ముక్కలు నీట్గా ఉంటాయి. ఈ ఇప్పుడు అంటే పై పీస్ అనేది తీసేస్తున్నాం కదా, తీసేసిన ఇవి ఇప్పుడు తుడవాలి. తుడిచినాక అప్పుడు పచ్చడి పడతాను, అప్పుడు చూపెడతాను మళ్ళీ మీకు, సరేనండి.
చూసారు కదండి, నేనైతే పచ్చడికి అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నాను. ఇక ఇప్పటిదాకా మీకైతే నూనె నేను ఎంత పోతున్నాను అనేది మీకు ఇంతవరకు చెప్పలేదు కదండి. ఇప్పుడైతే చెప్తాను. నేను కిలోన్నర అయితే నూనె అయితే పోసుకున్నానండి. నాలుగు కిలోలు మామిడికాయ ముక్కలకి ఈ మసాలా అంతా కలుపుకుంటే నాకు కిలోన్నర పట్టింది. నేను పల్లీల నూనె తీసుకుంటున్నానండి. పల్లీల నూనె అంటే ఏడుజనపప్పు నూనె, రెండు రకాలుగా అంటారు. పల్లీ నూనె అంటారు, ఏడుజనపప్పు నూనె అంటారు. అందుకని చెప్పి నేను రెండు రకాలుగా చెప్పానండి. నేను
ఇప్పుడు వచ్చేసి నేనైతే మామిడికాయ పచ్చడి అయితే పట్టబోతున్నానండి. అది కూడా మీతో షేర్ చేసుకోని చెప్పి మీ ముందుకు వచ్చాను. కొలతల ప్రకారంగా అయితే అన్నీ చెప్పేసా కదా.
ఇదిగోండి, ఈ మొత్తం అయితే కలిపేసాను. ఇక ఇవన్నీ కలుపుకుందాం. ఇప్పుడైతే ఈ గిన్నె ఇలా నూనె పోసుకొని పెట్టుకున్నాను. ఇవన్నీ మసాలాలన్నీ కలిపి పెట్టుకున్నాను కదా. ఈ ముక్కలు ఇదిగోండి, ఇవి వచ్చేసి ఈ మామిడికాయ ముక్కలు వచ్చేసి నాలుగు కిలోలు అండి. చెప్పాను కదా, నాలుగు కిలోలకి ఇవన్నీ కలిపి పెట్టేసుకున్నాను నేను. నూనెలో ఇలా వేసుకొని కొని డబ్బాలో పెట్టుకోండి. వేయించుకోవాలి. ఇంకో విషయం అండి, నేను చెప్పడం మర్చిపోయాను, పసుపు అయితే మర్చిపోయాను. ఏందో మర్చిపోయాను అనుకున్నా. పసుపు తీసుకొచ్చి నూనెలో కలుపుతాను. ఎందుకనంటే అండి, దీని పొడంతా కలుపుతున్నాను కాబట్టి దీనిలో కలవదు, మర్చిపోయాను. లేకుంటే దీనిలోనే కలిపేసేదాన్ని. అందుకని నూనెలో వేస్తాను. నూనెలో వేసాను అనుకోండి, ముక్క ముక్క కలిసిద్ది కాబట్టి సరిపోయింది, సెట్ అయిపోయింది. పసుపు అయితే వేసుకుంటుంది దీనిలో ఇప్పుడు వేసి
ఇక్కడ రెండు చెంచాలు పసుపు అయితే వేసానండి. నాలుగు కిలోలు మామిడికాయ ముక్కలకి రెండు చెంచాలు పసుపు అయితే వేసాను. నేను అసలు మసాలాలోనే కలిపి వేయాల్సింది, దానిలో మర్చిపోయానండి. అందుకని నూనెలో కలుపుతున్నాను. నూనెలో కలిపినా కానీ చక్కగా ముక్కకి పట్టిద్ది, మసాలా అంతా పట్టేసిద్ది అనమాట. బాగుండిద్ది, ఇబ్బంది ఏం లేదు. ఇక పచ్చడి ముక్కలు అయితే కలిసేసి కలుపుకుందాం.
ఉన్నా కానీ పొరపాట్లు ఉన్నా కానీ ఇంకోటి ఇంకోటి అనేది చెప్పండి, ఈసారి ట్రై చేస్తాను నేను. ఇంకొక విషయం అండి, దీనిలో శనగలు కూడా వేసుకుంటారు. మామిడికాయ పచ్చడిలో శనగలు వేసుకొని ఉంచుతారు. అవి ఊరినాక కారం కారంగా ఉప్పు ఉప్పుగా చాలా బాగుంటాయి మామిడికాయ పచ్చడిలో. శనగలు అయితే నేనేం వేయలేదు, శనగలు కూడా వేసుకుంటారు. ఎర్ర శనగలు ఉంటాయి చూసారా, అవి వేసుకుంటారు. ఇక అదండి, ఈ వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటాం. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. బాయ్ అండి.